Intinti Ramayanam ఎప్పుడు ఎండ్ అవుతుందా, ఎప్పుడు ఎండ్ అవుతుందా, ఎప్పుడు ఎండ్ అవుతుందా అనేసి చాలా కామెంట్స్ అయితే వచ్చాయి. చాలా వరస్ట్ సీరియల్ Intinti Ramayanam, Intinti Ramayanam అనేసి చెప్పారు. నాకైతే అర్థం కాలేదు, ఎందుకంటే నేను అంత పెద్దగా అయితే Intinti Ramayanam అయితే చూడను, కానీ ప్రోమోలు అయితే చూస్తూ ఉంటాను. ప్రోమోల్లో అసలు ఎట్టట్టో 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 తిరిగి వస్తుంది, అంటే భూమి గుండ్రంగా ఉన్నట్టు సీరియల్ కూడా ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో తిరిగి తిరిగి విలన్లు వాళ్ళు బళ్ళు అవుతాయి, బళ్ళు వాళ్ళు అవుతాయి అంటే ఏమనుకున్నాను. కానీ Intinti Ramayanam సీరియల్ చూసిన తర్వాత నాకు తెలిసింది అసలు Intinti Ramayanam పర్టికులర్గా చెప్పాలంటే మనకు కన్నడలో అలాగే తమిళ్లో కొన్ని ఛానల్స్లో ఒక వారం పది రోజుల ముందైతే మనకి టెలికాస్ట్ అయితే చేశారు. కానీ ఆ ఛానల్స్లో అంటే కన్నడలో కానీ తమిళ్లో కానీ వీటిలో అన్నింటిలో ఎప్పుడో అయితే ఎండ్ అయిపోయింది, అంటే దాదాపు ఒక నాలుగు నెలల ముందే ఎండ్ అయిపోయింది. అప్పటి నుంచి అయితే రూమర్స్ వస్తూనే ఉన్నాయి, Intinti Ramayanam సీరియల్ ఎండ్ కాబోతుంది, ఎండ్ కాబోతుంది, ఎండ్ కాబోతుంది అనేసి. అసలు Intinti Ramayanam ఎండ్ అయ్యేదానికి ఆస్కారం ఉందా లేదా అనేది ఈ వీడియోలో అయితే చూద్దాం. అంతకుముందు ఎవరన్నా కొత్తగా చూస్తాను మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీకు Intinti Ramayanam సీరియల్ ఎండ్ అవ్వాలనుకుంటారా లేకపోతే కంటిన్యూ అవ్వాలనుకుంటారా అనేది కూడా కింద కామెంట్ చేయండి. అలాగే హీరోయిన్గా నటిస్తున్న Intinti Ramayanam హీరోయిన్ గారు వేరే సీరియల్ అయితే న్యూ ప్రాజెక్టులు అయితే రాబోతున్నారు కాబట్టి ఆ డేట్స్ అడ్జస్ట్ చేయడం కూడా కొంచెం కష్టమే కాబట్టి ఎండ్ అవుతుందనే సూచనలు ఎక్కువైతే వస్తున్నాయి. చూద్దాం ఏం జరుగుతుంది అనేసి మనకు ఇంకొక టెన్ ఫిఫ్టీన్ డేస్లో అయితే అఫిషియల్ ఇన్ఫర్మేషన్ అయితే రాబోతుంది. అసలు ఎండ్ చేయడానికి ముఖ్య కారణం ఏమంటే అసలు టీఆర్పీ బాగా వస్తుంది కదా, అసలు ఎందుకు ఎండ్ చేయాల్సి వస్తుంది, టాప్ త్రీలో ఉంది కదా సీరియల్ అని మీరు అనుకోవచ్చు. టాప్ త్రీలో ఉన్నా కానీ అక్కడ కార్తీక్ దీపము అలాగే గుండె గుడిగంటల మధ్యలో అనుకున్నంత ఆశించినంత టీఆర్పీ రాలేదనేసి అయితే మేకర్స్ అయితే ఫీల్ అవుతుంటారంట. అంటే ఛానల్లో ఆ విధంగా అయితే ఆశిస్తూ ఉంటారంట. ఎందుకంటే కార్తీక్ దీపం ఫోర్టీన్ ప్లస్ టీఆర్పీ అయితే వస్తుంది, గుండె గుడి గంటలు థర్టీన్ ప్లస్ టీఆర్పీ అయితే వస్తుంది. రెండు సీరియళ్ళు నువ్వు అని నేను అన్నట్టు పోటీగా ఉన్నాయి కానీ ఆశించినంత అంటే అంత మాస్ ఎంటర్టైన్మెంట్ లేదు అనేసి అయితే ఆడియన్స్ ఫీల్ అవుతా ఉంటారు అనేసి ఆ టైంలో ఎయిట్ థర్టీ స్లాట్లో అయితే పొదరిల్లు సీరియల్ని ప్లేస్ చేయాలనేసి చాలా మంది అయితే చెప్తా ఉంటారు. ఆ పొదరిల్లు అనే సీరియల్ తమిళ రీమేక్ సీరియల్ అని మనంతా తెలిసిన విషయమే. తమిళ్లో కూడా ఎయిట్ థర్టీకి వస్తుంది కాబట్టి అదే ఎయిట్ థర్టీ ప్లేస్ ఇక్కడ కూడా ప్లేస్ చేస్తే అంతే టీఆర్పీ బాగా మంచి రీచ్ వస్తుంది. ఎందుకంటే కార్తీక్ దీపం అలాగే గుండె గుడి గంటల మధ్యలో వేస్తే మంచి మాస్ ఎంటర్టైన్మెంట్ కాబట్టి అక్కడ మంచి టీఆర్పీ వస్తుంది, అలాగే సీరియల్ కూడా మంచి హైప్ వస్తుంది అనేసి వాళ్ళైతే మేకర్స్ అయితే ఆలోచిస్తూ ఉంటారు అనేసి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. అందుకోసం అనేసి Intinti Ramayanam సీరియల్ని ఎండ్ చేసి దాని అందుకోసం అనేసి ఎండ్ చేస్తూ ఉంటారు అనేసి చెప్తా ఉంటారు. ఒక పాయింట్ అయితే ఆ విధంగా చెప్తా ఉంటారు. ఇంకో పాయింట్ మన పల్లవి గారు అయితే హీరోయిన్ ఉన్నారు కదా, వాళ్ళైతే వేరే సీరియల్తో బిజీగా ఉన్నారు, అందుకోసం హీరోయిన్ డేట్స్ అడ్జస్ట్మెంట్ కష్టంగా ఉందనేసి సీరియల్ని ఎండ్ చేస్తూ ఉంటారు అనేసి అనిపిస్తుంది. Intinti Ramayanam సీరియల్ ఎండ్ కావాలనుకుంటారు లేకపోతే కంటిన్యూ కావాలనుకుంటా ఉంటారు కింద కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియో చూస్తున్నాను. Thank you so much. Love you all. Bye bye.